తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు కష్టపడి ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొన్న తర్వాత, ఎన్నో ప్రోగ్రామ్స్, ఎన్నో పాటలు పాడిన తర్వాత కొత్తగా Rama Kamal Creations తోటి మీ ముందుకు వస్తున్నాను. దీనికి ప్రోత్సాహంగా అన్న నాగేంద్రన్న యూట్యూబ్ ఛానల్ వారు నన్ను ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా దీనికి సహకారంగా అన్నా నేనున్నానంటూ తమ్ముడు సామ్రాట్ నా ముందుకు రావడం జరిగింది. మీ ముందు నేను రాసిన పాటలలో పాట అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పాటతోటే తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఒక్కసారి ఆ పాట విని అందరూ ఆదరించవలసిందిగా పేరు పేరున యూట్యూబ్ ప్రేక్షకులను వేడుకుంటూ ఒకసారి నా చిన్న పాటతో మీ ముందుకు పాటతో ఒక పూట. పల్లె అంటే ఇష్టము నాకు, పాట అంటే ప్రాణము. పల్లె అంటే ఇష్టము నాకు, పాట అంటే ప్రాణము. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బ్రతకలేను. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బ్రతకలేను. ఓ పాటమ్మా నా పల్లె గుర్తులు ఒక్కసారి చెప్పమ్మా. ఓ పాటమ్మా నా పల్లె గుర్తులు ఒక్కసారి చెప్పమ్మా. పల్లె అంటే ఇష్టము నాకు, పాట అంటే ప్రాణము. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బతకలేను. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బతకలేను. చిన్ననాటి జ్ఞాపకాలతో చిగురించేను లేత రెమ్మలుగా, గోళీలు బొంగారాలు కోతి కొమ్మచ్చి ఆటల జోరు, జాగిల మూగిల దాగిడి మూతలు గిల్లి దండలాటలాడేటోళ్ళం, ఇసుక కుప్పలోన చిక్కుడు పుల్లట చిత్రంగా గీసేటోళ్ళం. దాడి పులిపందె పాటలతో పెద్దలంతా ఒక్క చోట చేరేది, దాడి పులిపందె పాటలతో పెద్దలంతా ఒక్క చోట చేరేది. ఆటను చూసి నేర్చుకొనుటకు పోరగాలమంతా చుట్టూ చేరేము, ఆటను చూసి నేర్చుకొనుటకు పోరగాలమంతా చుట్టూ చేరేము. పల్లె అంటే ఇష్టము నాకు, పాట అంటే ప్రాణము. పల్లె అంటే ఇష్టము నాకు, పాట అంటే ప్రాణము. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బతకలేను. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బతకలేను. ఓ పాటమ్మా నా పల్లె గుర్తులు ఒక్కసారి చెప్పమ్మా. ఓ పాటమ్మా, నా పల్లె గుర్తులు ఒక్కసారి చెప్పమ్మా. పల్లె అంటే ఇష్టము నాకు, పాట అంటే ప్రాణము. పల్లె అంటే ఇష్టము నాకు, పాట అంటే ప్రాణము. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బతకలేను. పల్లె నిడిచి ఉండలేను నేను, పాట నిడిచి బతకలేను. Thank you అండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.